ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హై ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ రేపు అన్న రోజు ఎలా ఉండబోతుందో నువ్వు ముందుగానే తెలుసుకో. దానివల్ల రేపు నీకు వచ్చే మంచి చెడులు గురించి, నష్ట కష్టాల గురించి నీకు ముందే తెలుస్తుంది బిడ్డ. దాన్ని బట్టి నువ్వు జాగ్రత్తగా ఉండే అవకాశం నీకు లభిస్తుంది. కాబట్టి నేను నీకు ముందుగానే హెచ్చరిస్తున్నాను. ఏ రోజు ఎలా ఉండబోతుందో నా సందేశం ద్వారాగా నీకు ముందుగానే తెలియచేస్తున్నాను బిడ్డ. నేను చెప్పిన విధంగానే నువ్వు నడుచుకుంటే నీకు ఎటువంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను. ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో అయితే ఒక అంకె అనేది తాకు బిడ్డ. నీకు నచ్చిన అంకె అనేది తాకు. ఒక్కసారి నన్ను తలుచుకొని దాన్ని బట్టి నేను నీకు ఇచ్చే సమాధానం ఏమిటో చూడు. ఫ్రెండ్స్ విన్నారు కదా ఫ్రెండ్స్, మరి లేట్ ఎందుకండి, ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అనేది బాబాని తలుచుకొని ఒక అంకె అనేది తాకండి ఫ్రెండ్స్. మనం వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో మరి ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే నేను ప్రతి గురువారం చేస్తున్న ఈ సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి మీకు తోచినంత వరకు సహాయం చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎంచుకున్న నంబర్కి బాబాగారు ఇచ్చిన సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. ముందుగా అయితే 1వ నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, రేపు నువ్వు ఒక పని గురించి అయితే చాలా ఆందోళన చెందుతున్నావు కదా, ఆ పని అసలు నెరవేరుతుందో లేదో అని దానికి భయపడాల్సిన అవసరం అయితే లేదు బిడ్డ. ధైర్యంగా నువ్వు ముందడుగు వెయ్యు. ఆ పనిలో విజయం సాధించడానికి నేను నీకు తోడుగా ఉంటాను. రేపు పని నువ్వు మొదలు పెట్టేటప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళు. ఆయనకి ఒకసారి నువ్వు మనస్ఫూర్తిగా దండం పెట్టి అప్పుడు నువ్వు అనుకున్న పని మొదలుపెట్టు. ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు. ఉద్యోగం ప్రయత్నం అయితే నువ్వు చెయ్యు బిడ్డ, ఎక్కడ కూడా వెనకడుగు మాత్రం వెయ్యకు. డబ్బుల విషయంలో మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, మోసపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరితో మాట్లాడినా సరే చాలా చక్కగా నవ్వుతూ మాట్లాడు. దానివల్ల నీకు ముందు ముందు చాలా ఉపయోగం అనేది ఉంటుంది. ఎవరిని కూడా ద్వేషించకు, ఎవరిపైన కూడా కోపించుకోకు బిడ్డ. అయిన వాళ్ళ నుంచి అయితే ఒక శుభవార్త అయితే వింటావు. ఆ శుభవార్త అది కళ నిజమా అని అనుకుంటావు. ఆ శుభవార్త వల్ల నువ్వు ఎంతో ఆనందిస్తావు.
వాళ్ళు వీళ్ళు గొడవల మధ్యలోకైతే మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకు బిడ్డ. అది నీకు ఏమాత్రం కూడా మంచిది కాదు. నీకు వీలైనంత వరకు అయితే సహాయం చెయ్యు. ఎదుటి వాళ్ళ గొడవల్లోకి మాత్రం నువ్వు వెళ్ళకు. అది నీ జీవితానికి, నీ భవిష్యత్తుకి చాలా మంచిది. లేదంటే కొన్ని కొన్ని రోజులు గడిచే కొలది నీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది బిడ్డ. కాబట్టి నేను నీకు ముందుగానే తెలియచేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. ఈ సాయి చెప్పే మాట ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. నీ మనసు బాధ కలిగేటప్పుడు సాయి అని పిలువు. ఏ జీవిలో అయినా సరే నీ వెంట నేను తోడుగా ఉంటాను. నీకు వెంటనే నేను ప్రత్యక్షం అవుతాను. నీ చుట్టుపక్కల ఉన్న జీవులు ఉంటాయి, ఖచ్చితంగా వాటిల్లో నేను ఉంటాను. అది నువ్వు గుర్తించు బిడ్డ. ఫ్రెండ్స్, 1వ నంబర్ తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం ఏమిటో విన్నారు కదండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు 2వ నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు అనుకున్న పనులు ఆగిపోవడానికి కారణం కొంతమంది వ్యక్తులు. వాళ్ళ కారణంగానే నువ్వు అనుకున్న పని ఏదో కూడా సాధించలేకపోతున్నావు, ముందడుగు వెయ్యలేకపోతున్నావు. అందరి దగ్గర కూడా నువ్వు చాలా మంచిగా ఉంటావు బిడ్డ. అందరికీ కూడా మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటావు. కానీ నీ జీవితానికి వస్తప్పుడు సరైన మార్గం లేదని చెప్పే నువ్వు బాధపడుతున్నావు. నువ్వు బాధపడకు బిడ్డ, నీకెప్పుడు కూడా నేను తోడుగా ఉంటాను. నీ మిత్రుల నుండి నీకు సహాయం అయితే అందుతుంది. ఆ మిత్రుల నుంచి కూడా నువ్వు ఏదైతే పని అనుకుంటున్నావో ఆ పనికి వాళ్ళు సహాయం అయితే ఖచ్చితంగా నీకు అందుతుంది. కాబట్టి వాళ్ళని ఏమాత్రం కూడా బాధ పెట్టే పనులు చేయకు, బాధ పెట్టే మాటలు అయితే మాట్లాడకు బిడ్డ. నీ మనసులో ఇప్పుడు నువ్వు అనుకుంటున్న కష్టం గురించి కూడా నాకు తెలుసు బిడ్డ. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ కూడా నాకు తెలుసు. ఈ బాధలోంచి నాకు విముక్తి ఎప్పుడు కలుగుతుంది బాబా అని అంటున్నావు కదా. ఇప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఉన్నావు కదా బిడ్డ. ఇంకా కాస్త ఓర్పు సహనంతో ఉన్నావంటే నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కుతుంది. అప్పటి వరకు ఈ సాయి చెప్పే మాట శ్రద్ధగా విను తల్లి. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకుండా నీకు ఉన్నంతలోనే లేని వాళ్ళకి సహాయం చేస్తూ ఉండు. నీకంత మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, 2వ నంబర్ తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం ఏమిటో విన్నారు కదండి. ఇప్పుడు 3వ నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తిలో మార్పు ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్నావు. నేను ఏ రోజుకి ఆ రోజు నా సందేశం నీకు వినిపిస్తున్నాను కదా బిడ్డ. ఆ వ్యక్తిలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. నేను తీసుకొస్తాను. నువ్వు కోరుకున్న నీ జీవితం నీకు నేను ప్రసాదిస్తాను బిడ్డ. అనుకున్న పని జరగలేదని నీలో కోపం ఎక్కువవుతుంది, బాధ ఎక్కువవుతుంది, కన్నీరికి మునిగిపోతున్నావు. అది ఏమాత్రం కూడా మంచిది కాదు. అలా ఉంటే నీ ఆరోగ్యం అనేది పాడవుతుంది తల్లి. కాబట్టి కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు. ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. నువ్వు నమ్మిన ఆ దేవుడు నీకు వెన్నడు కూడా అన్యాయం చెయ్యడు. నిన్ను చెయ్య పట్టుకొని మరి ఆయన నడిపిస్తున్నాడు. నువ్వు ఇంకెందుకు చింతిస్తున్నావు? నువ్వు సాయి అని పిలువు, నీ వెంటనే నేను ప్రత్యక్షం అవుతాను.
కుటుంబం మధ్యలో ఉన్న గొడవలు ఎప్పుడు తొలగిపోతాయని బాధపడుతున్నావు కదా, ఖచ్చితంగా తొలగిపోతాయి. వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకుంటారు. నీ తప్పు లేకపోయినా నిన్ను బాధ పెడుతున్నారని దిగులు చెందకు. అలా అని వాళ్ళు అన్న మాటకి తిరిగి ఎదురు సమాధానం కూడా చెప్పకు బిడ్డ. నువ్వు ఎంత ఓర్పు సహనంతో ఉండాలి అంటే వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా సరే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉండు. వాళ్ళు ఆలోచిస్తారు, నిన్ను ఎన్ని కష్టాలు పెట్టినా సరే ఇంత ఓర్పు సహనంతో ఉంది అని చెప్పి వాళ్ళ మనసు కరిగిపోయి వాళ్ళంతటికి వాళ్ళే మార్పు అనేది వస్తుంది బిడ్డ. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మీరు ఎంచుకున్న నంబర్కి బాబాగారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించిందో నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.